సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళింట్లో కూడా ఆల్మోస్ట్ వాషింగ్ మిషన్స్ ఉంటున్నాయి. అయితే అది టాప్ లోడ్ కావచ్చు, ఫ్రంట్ లోడ్ కావచ్చు. అయితే నిన్న అమీర్పేటలో ఒక ఇంట్లో వాషింగ్ మిషన్ రన్నింగ్లో ఉండంగా పేలిపోయిందంట. ఆవిడ వీడియో చేసి పెట్టారు. ఆ వీడియో బయటకు వచ్చింది, సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. రన్నింగ్ కండిషన్లో ఉన్నటువంటి మెషిన్ ఎలా పేలిపోయింది, అసలు ఏం జరిగింది, ఏం జరిగి ఉంటుంది అనేది అందరిలో చర్చ నడుస్తుంది. ఎందుకంటే అందరూ రోజు వాషింగ్ మిషన్ వాడతాం కదా. సో అలాంటప్పుడు ఏమైంది, ఏమైంది, ఎందుకు అలా అయిందని ఇది ఎవరికీ అర్థం కావట్లేదు. ఒక్కసారి అసలు ఆవిడ చెప్పేది విందాం ఫస్ట్. ఏం జరిగింది అనేది ఆవిడ ఏం చెప్తున్నారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు వీడియోలో, అది చూద్దాం ఫస్ట్.
ఈరోజు మధ్యాహ్నం వాషింగ్ మిషన్ రన్ అవుతుంది. సడన్గా పెద్ద సౌండ్ వినిపించింది. మాకు చాలా భయమేసింది. లక్కీగా మేమంతా హాల్లో ఉన్నాము, బాల్కనీలో ఎవరు లేము. ఉండుంటే చాలా పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. తర్వాత మెల్లిగా భయపడుతూ వచ్చి చూసాము. చూసేసరికి ఇదిగో ఇలా అయింది. వాషింగ్ మిషన్ టాప్ మొత్తం ఇలా లేచిపోయింది, అసలు విరిగిపోయి ఇలా మొత్తం చూడండి ఇలాగా ఈ లోపల టాప్ ఇలా అంతా పేలిపోయినట్టుగా అయిపోయింది. మొత్తం బట్టలన్నీ ఇరుక్కుపోయాయి. అండ్ ఈ లోపల టబ్ అంతా ఇలా వంకులు తిరిగిపోయింది, బట్టలన్నీ లోపల ఇరుక్కుపోయి ఉన్నాయి. దీని లోపల పార్ట్ ఈ battery I think battery or water filter maybe. ఇది చాలా బరువు ఉంది, మేబీ ఒక టన్ను బరువు ఉంటుంది, అంత బరువు. ఇది సీలింగ్ తగిలి పడింది కింద. ఇలా మొత్తం పార్ట్స్ అన్ని బాల్కనీ నిండా చల్లా చెదరగా పడిపోయాయి. చాలా భయమేసింది. పెద్ద ప్రమాదం నుంచి మేము సేఫ్గా బయటపడ్డాము. ఇలా ఇంత దారుణంగా ఇలా అవుతుందని అసలు అనుకోలేదు, ఎప్పుడు ఇలా జరుగుతుందని కూడా ఎక్కడా వినలేదు అసలు. ఇది ఎలాగనో మరి ఈ ప్రాబ్లమ్ ఎలా జరిగిందో అర్థం కావట్లేదు. బట్ ఎక్కడ ఎలక్ట్రిసిటీ అయితే ఏం అవ్వలేదు, సో దానివల్ల మంటలు రావడం అలా జరగలేదు, అదొకటి thank God.
చూసారు కదా ఆవిడ చెప్పింది విన్నాం. ఏంటంటే రన్నింగ్లో ఉంది మిషను, మేమందరం బయట కూర్చుని ఉన్నాము, ఒక్కసారిగా పెద్ద పేలుడు శబ్దం వచ్చింది, ఆ సౌండ్కి మేమందరం లోపలికి వచ్చి చూసామని చెప్తా ఉన్నారు. తర్వాత అందులో నుంచి ఒక పార్ట్ ఏదో ఊడి పైన రూఫ్కి తాకింది, తాకి పక్కకి వెళ్ళి పడిపోయింది. మనం ఆ విజువల్ కూడా చూడొచ్చు. అదిగో చూడండి, ఆవిడ చేతిలో ఆవిడ పట్టుకొని చూపిస్తున్నారు. అది వెళ్ళి కింద పైన తగిలి కింద పడిన తర్వాత చాలా పార్ట్స్ అన్నీ కూడా, అంటే అక్కడ ఉన్నటువంటి చాలా వాటి పార్ట్స్ దెబ్బతిన్నాయి. ఒక్కసారి చూడండి మీరు, అది ఈవెన్ స్టూల్ కావచ్చు, పక్కనే ఇంకా ఏవో చాలా ఉన్నాయి ఐటమ్స్, అవన్నీ కూడా పేలిపోయి లక్కీలీ వాళ్ళది ఇంట్లో లేదు మిషన్. చాలామంది ఇంట్లోనే పెట్టుకుంటారు వాషింగ్ మిషన్, ఎందుకంటే బయట క్యారిడార్లోనో లేకపోతే పోర్టికోల్లోనో లేదు బాల్కనీస్లోనో పెట్టినప్పుడు వర్షం పడే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో మిషన్ తడిచిపోతుంది అని చెప్పి చాలామంది కవర్లు వేస్తారు. కొంతమంది కవర్లు వేయకున్నా ఉన్నా కూడా లోపల పెట్టుకుంటుంటారు, మిషన్ పాడైపోతుందేమో వాటర్ తోటి వర్షంతో అని చెప్పేసి, ఎందుకంటే ట్యాప్లో అవన్నీ రెగ్యులర్గా అక్కడ వదులుతామని. బట్ వీళ్ళు బయటే పెట్టుకున్నారు, బాల్కనీలోనే ఇక్కడ ఉంది. అయితే మేము చాలామంది మార్నింగ్ నుంచి ఈ వీడియో పంపించి నా దగ్గర దగ్గర ఒక 7-8 మెంబర్స్ మెకానిక్స్తో మాట్లాడాము. మాట్లాడినప్పుడు ఎందుకు ఇలా జరిగింది, ఎవరైనా మాట్లాడండి చెప్పండి అంటే అసలు ఎవ్వరు, మేము ఫస్ట్ టైం వింటున్నాం, నిజంగానే మేము కూడా ఫస్ట్ టైం వింటున్నాం వాషింగ్ మిషన్ పేలిపోయింది. ఏసీలు పేలిపోయి విన్నాము, మిక్సీలు పేలిపోయి చూసాము, తర్వాత ఫ్రిడ్జ్లు పేలిపోవటం చూసాము. ఫస్ట్ టైం వాషింగ్ మిషన్ పేలిపోవటం చూస్తున్నాము. అది కూడా ఏమన్నా చిన్న చితకది నార్మల్ది అంటే కూడా కాదు, చాలా బ్రాండెడ్దే మెషిన్ కూడా. మరి అలాంటప్పుడు ఎందుకు పేలింది ఏంటనేది వాళ్ళకు కూడా అర్థం కావట్లేదు, మెకానిక్స్ కూడా అసలు అర్థం కావట్లేదు. మేడం ఫస్ట్ టైం వింటున్నాము, దాంట్లో కంప్రెషర్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏసీల్లోను ఫ్రిడ్జ్ల్లో వీటన్నిటిలో కంప్రెషర్స్ ఉంటే అవి పేలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి పేలుతాయి. బట్ ఇది కంప్రెషర్ కూడా ఉండదు ఇందులో. అసలు ఏం జరిగిందో మాకు కూడా అర్థం కావట్లేదు, ఫస్ట్ టైం వింటున్నాము అని చెప్తున్నారు. అయితే ఒక్క మెకానిక్ మాత్రం ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేశాడు, దగ్గరలో ఏమన్నా సిలిండర్ ఉందేమో మేడం అని చెప్పి. మరి అది ఎక్కడో పక్కన సిలిండర్ కనిపిస్తుంది కానీ అదేం పేలిపోయినట్లేదు. మళ్ళీ అలా అనుకుంటే ఒకవేళ ఇప్పుడు పేలిపోతే సిలిండర్ పేలాలి కదా, సిలిండర్ నుంచి దీనికి పేలుడు సంభవించాలి, అలా కూడా లేదు. ఆమె క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు వీడియోలో చెప్తా ఉన్నారు, ఎక్కడ మంటలు రాలేదు, స్పార్క్ కూడా ఏమీ లేదు అని చెప్పి. మరి ఎలా పేలింది? ఇలా అయితే ఇళ్లలో పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు చిన్న రూమ్స్, చిన్న చిన్న ఇళ్ళు ఉన్నప్పుడు లోపలే కదా పెట్టుకుంటారు. ఇందాక నేను చెప్పిన కారణం కావచ్చు, లేకపోతే చిన్న ఇల్లు కావచ్చు, అలాంటప్పుడు లోపల పెట్టుకుంటారు. మరి లోపల పెట్టుకున్నప్పుడు పేలిపోతే పరిస్థితి ఏంటి? చాలా వస్తువులు పోతాయి. సరే వస్తువులు పక్కన పెట్టండి కాసేపు, ఇంట్లో చిన్నపిల్లలు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళకు కూడా ప్రమాదమే కదా. ఇప్పుడు అంత చాలా వెయిట్ ఉంది, అది చాలా కేజెస్ ఉంది, వెయిట్ ఉంది భయంకరంగా అని చెప్తున్నారు. ఈ ఏదైతే అందులోంచి వచ్చి బయటపడిందో ఈ వస్తువు, మరి అది వచ్చి ఎవరికన్నా తాకితే పరిస్థితి ఏంటి? చిన్నపిల్లలకు తాకినా పెద్దవాళ్ళకి తాకినా ఎవరికి తాకినా కూడా ప్రమాదమే కదా. దేన్ని నమ్మాలి, ఎలా నమ్మాలి అసలు అర్థం కావట్లేదు. అంటే వాషింగ్ మిషన్ కూడా కేర్ఫుల్గా ఉండాలి, ఎలా కేర్ఫుల్గా ఉండాలి మనకి ఎలా తెలుస్తుంది, అది కూడా అర్థం కావట్లా. మెకానిక్స్ మేము ఆ మాట కూడా అడిగాము, కొన్ని జాగ్రత్తలన్నా చెప్పండి అంటే ఇందులో చెప్పడానికి కూడా ఏం లేదు మేడం, ఎలా చెప్పాలని. ఒకవేళ వాటర్ ఏమన్నా అయిపోయిందా, వాటర్ ఏమన్నా అయిపోతే అలా పేలే అవకాశం ఉంటుందంటే అలా కూడా ఉండదంట. ఎందుకంటే చాలాసార్లు ట్యాంక్స్లో వాటరు ఆగిపోవచ్చు, ఆగిపోయినప్పుడు వాటర్ సప్లై మిషన్కి ఆగిపోతే అలా ఏమన్నా జరిగిందేమోనని మాకు డౌట్ వచ్చింది. బట్ అలా కూడా కాదంటున్నారు. ఇంకొకటి లేటెస్ట్ వచ్చే మెషిన్స్ అన్నిట్లోనూ ఒకవేళ వాటర్ కనుక రాకపోతే ఇండికేషన్ వస్తుంది, 1E అని లేదా వేరే ఏదో ఇండికేషన్ అయితే వస్తుంది. సో అప్పుడు వాటర్ లేదని అర్థమైపోయి మనం స్విచ్ ఆఫ్ చేసుకుని మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు, ఎక్కడ ఆగింది అక్కడి నుంచి రన్ అవుతుంది అని చెప్తున్నారు మెకానిక్స్. సో ఏం జరిగి ఉంటుంది?
ఎక్కడ జరిగింది, ఆవిడ ఎవరు అనేది వీడియో బయటకు వచ్చింది కానీ డీటెయిల్స్ అయితే రాలేదు. నిజానికి వచ్చుంటే ఆమెకు కూడా తెలియదు కదా, ఆమె కూడా ఏం అర్థం కావట్లేదనే చెప్తున్నారు. నాకు తెలిసి కంపెనీ వాళ్ళు లేకపోతే బాగా నిపుణులైనటువంటి ఎక్స్పర్ట్స్ అయినటువంటి మెకానిక్స్ దీని మీద ఏం జరిగిందనేది తెలుసుకుంటే, నేను ఎందుకు ఇదేమంత పెద్ద విషయమా అని అనుకుంటున్నారేమో, నిజంగా పెద్ద విషయమే. ఇంట్లో నేను ఇందాకే చెప్పినట్టు చిన్నపిల్లలు ఉన్నప్పుడు లోపల ఏదన్నా పేలిపోతే అది వెళ్ళి తగిలితే, లేదు ఇక లక్కీలీ ఇక్కడ స్పార్క్ రాలేదు, మంట రాలేదు, ఒకవేళ వస్తే ఇలా జరిగినప్పుడు అలా కూడా జరగచ్చు కదా, జరగదని గ్యారంటీ లేదు కదా. ఎలాంటి జాగ్రత్త మనం తీసుకోవాల్సి ఉంటుంది? వాళ్ళు వచ్చి చెక్ చేస్తే మిషన్కి ఏమైంది, ఎందుకు పోయిందని మెకానిక్స్ నిపుణులు ఎవరన్నా చెక్ చేసినప్పుడు కంపెనీ వాళ్ళు అప్పుడు వాళ్ళు చెబితే దీనివల్ల అయింది అంటే ఆ జాగ్రత్త అన్న తీసుకునే అవకాశం ఉంటుంది. నిజంగానే నీళ్ళ వల్ల అంటే నీళ్ళు సప్లై లేకపోవటం వల్ల అయిందా, లేదు అంటే ఆ పక్కన సిలిండర్ పెట్టడం వల్ల ఏమన్నా అయిందా, లేదు పవర్ సప్లైలో ఏదన్నా ప్రాబ్లం వచ్చిందా. అట్లీస్ట్ కొన్నిసార్లు షార్ట్ సర్క్యూట్ అవుతుంటాయి, మనం చూస్తుంటాము, అదేమన్నా షార్ట్ సర్క్యూట్ అయిందా ఒకవేళ ఏది అనేది రీజన్ తెలిస్తే ఆ జాగ్రత్తలు అట్లీస్ట్ కొన్నైనా జాగ్రత్తలు, అన్నీ తీసుకోలేకపోవచ్చు మనం కూడా, కొన్నైనా మనం జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ఎవరైనా దీన్ని రీసెర్చ్ చేసి దీన్ని థరోగా చెక్ చేసి చెప్తే బాగుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.